హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో పాన్ కార్డ్ అనేది ప్రతి ఒక్కరికి చాలా చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్ కదా. సో ఎలాంటి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి అనుకున్నా, సో ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఏదైనా చేయాలి అనుకున్నా, లేకపోతే ట్యాక్స్ పే చేయాలన్నా ప్రతి దానికైతే పాన్ కార్డ్ అనేది మస్ట్ అండ్ should document కదా. సో ఇప్పుడు ఈ పాన్ కార్డ్కి సంబంధించి మంచి గుడ్ న్యూస్ని అయితే ఇవ్వడం జరిగిందండి కేంద్ర ప్రభుత్వం. సో మనము జస్ట్ ఫిఫ్టీ రూపీస్ తోటే మనము క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి పాన్ కార్డ్ని అయితే ఈజీగా పొందొచ్చండి. సో ఇంతకీ అది ఎలా పొందాలి, ప్రాసెస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కానివ్వండి, ఇన్కమ్ ట్యాక్స్కి కానివ్వండి, బ్యాంక్ అకౌంట్స్కి మనకు పాన్ కార్డ్ అనేది మస్ట్ అండ్ should కదా అండి. సో ఫిఫ్టీ థౌజండ్ కంటే తక్కువగా ట్రాన్సాక్షన్స్ చేస్తే మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. కానీ ఫిఫ్టీ థౌజండ్ కంటే ఎక్కువగా ఏదైనా మనం ట్రాన్సాక్షన్స్ చేసినా కూడా కంపల్సరీగా మనకు పాన్ కార్డ్ని అయితే చూపించాల్సి ఉంటుందండి. అప్పుడే మనకు ఎలాంటి ఫినాన్షియల్ ఇష్యూస్ అయితే రాకుండా ఉంటాయి కాబట్టి సో ప్రతి ఒక్కరైతే ఇప్పుడు పాన్ కార్డ్ అయితే తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు కదా. సో ఇప్పుడు PAN two point O project అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. సో ఈ ప్రాజెక్ట్లో భాగంగా ఏంటంటే క్యూఆర్ కోడ్తో మనము కొత్త పాన్ కార్డ్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. సో అప్లై చేసుకున్న తర్వాత మనకు ఇంటి వద్దకే ఈ పాన్ కార్డ్ అయితే రావడం జరుగుతుందండి. సో ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది మనము టూ వేలో చేయొచ్చండి. సో ఫస్ట్ వే అయితే చూసేద్దాము. ఎన్ఎస్డిఎల్ నుంచి అయితే చేసుకోవచ్చు ఈ పాన్ కార్డు. సో ముందుగా మనం ఎన్ఎస్డిఎల్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి పాన్ రీప్రింట్ పేజ్లోకి అయితే వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ మన PAN card, Aadhaar card, date of birth ఇవన్నీ కూడా ఎంటర్ చేయాల్సి వస్తుందండి. సో ఇవన్నీ ఎంటర్ చేశాక ఓటీపీ ఆప్షన్ అయితే వస్తుందండి. సో ఓటీపీ అనేది మన రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో సో దానికి అండ్ లేకపోతే మెయిల్కి అయితే ఈ ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి మనము పాన్ కార్డ్ రీప్రింట్ కోసం ఫిఫ్టీ రూపీస్ అయితే మనం ఆన్లైన్లోనే పే చేయాల్సి వస్తుందండి. సో కంప్లీట్ అయిన తర్వాత ప్రాసెస్ మనకు ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో మన రిజిస్టర్ అడ్రస్ ఏదైతే ఉంటుందో అక్కడ మనకి కొత్త పాన్ కార్డ్ డెలివరీ అయితే అవుతుందండి. అంతేకాకుండా అప్లై చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మనం ఈ ఎన్ఎస్డిఎల్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా ఈ పాన్ అనేది కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చండి. సో ఇది కూడా మనకు యూస్ అయితే అవుతుంది. అండ్ ఫిజికల్ కార్డ్ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో అయితే మనకు రావడం అయితే జరుగుతుంది మన అడ్రస్కి. సో ఈ వేలో అయితే మనము పాన్ కార్డ్ అనేది తీసుకోవచ్చండి క్యూఆర్ కోడ్తో స్కాన్ చేసుకొని. సో నెక్స్ట్ ప్రాసెస్ కూడా ఉందండి, ఆ నెక్స్ట్ ప్రాసెస్ కూడా చూసేద్దాము. అండ్ మనము నెక్స్ట్ వేలో కూడా ఈ పాన్ కార్డ్ ఎలా అప్లై చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా అయితే ఉంటుంది. సేమ్ మనం ఇంతకుముందు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది ఎన్ఎస్డిఎల్ నుంచి చేసిన లాగానే. సో యూటీ డబల్ ఐటీఎస్ఎల్ ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి మళ్ళీ అక్కడ పాన్ రీప్రింట్ పేజ్లోకి అయితే వెళ్ళాల్సి వస్తుంది. సో అక్కడ మనము రీప్రింట్ పాన్ ఏదైతే ఉంటుందో ఆ ఆప్షన్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి.
సేమ్ ఎన్ఎస్డిఎల్లో ఎలా ప్రాసెస్ చేసామో అలానే ఉంటుందండి. So Aadhaar card, PAN card ఇవన్నీ నంబర్స్ అయితే ఎంటర్ చేయాల్సి వస్తుంది మనము. సో పేమెంట్, ఓటీపీ వాలిడేషన్ వంటి ప్రాసెస్ అయితే ఫాలో అవ్వాల్సి వస్తుంది. సో ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత ప్రాసెస్కి రీప్రింట్ అయిన తర్వాత కొత్త పాన్ కార్డ్ అయితే ఇంటికి వస్తుందండి. సో ఈ టూ వేస్లో మనము పాన్ కార్డ్ అయితే మనము రీప్రింట్ చేసుకోవచ్చు. సో కొత్త పాన్ కార్డ్ని అయితే అప్లై చేసుకోవచ్చు. జస్ట్ ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే చాలు. సో చాలా ఈజీగా అయితే ఉంటుందండి ప్రాసెస్. సో మనం ఇంటి వద్ద నుంచి కూడా ఈ అఫీషియల్ వెబ్సైట్ నుంచి చేసుకోవచ్చు. సో ఇంకా ఎవరైనా పాన్ కార్డ్ అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో, సో ఎవరైనా పాన్ కార్డ్ లేకుండా ఉన్న వాళ్ళు ఉంటే డెఫినెట్లీ అప్లై అయితే చేసుకోండి. So fifteen to twenty days లోపు మీ రిజిస్టర్ అడ్రస్కి అయితే ఈ పాన్ కార్డ్ రావడం జరుగుతుంది. So hope you understand. PAN card అనేది మస్ట్ అండ్ should document అండి. అందరి దగ్గర ఉంటే చాలా సేఫ్గా ఉంటుంది. So hope you understand. And అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు చాలా వరకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. Because ప్రతి ఒక్కరికి పాన్ కార్డ్ అనేది మస్ట్ అండ్ should అవసరం కాబట్టి సో డెఫినెట్లీ వాళ్ళకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you once again. Bye అండి.